రండి తరలి రండి, అతి తక్కువ ధరలలో నాణ్యమైన భోజనము మరియు సదుపాయాలు ఇప్పుడు మన నారాయణఖేడ్లో. అవును, మీరు విన్నది వాస్తవమే. ఇప్పుడు మన నారాయణఖేడ్లో ఆక్సిజన్ పార్క్లో గల బృందావనం హోటల్లో అతి తక్కువ ధరకు భోజనం వసతులు మరియు చిన్న చిన్న బర్త్డే పార్టీస్ లకి ఇచ్చట సదుపాయాలు కలవు. పిల్లలకు ఆడుకోవడానికి పార్కు మరియు పార్టీస్ చేసుకోవడానికి వెయిటింగ్ హాలు ఇచ్చట లభించును. ఇచ్చట మహిళల చేతులతో చేసిన వంటకాలు అతి తక్కువ ధరలో లభించును. రండి తరలి రండి ఇప్పుడు మన నారాయణఖేడ్లో.
అందరికీ నమస్కారం. నా పేరు జ్యోతి. మా ఇందిరా కాలనీ, నారాయణఖేడు. మేము ఇందిరా మహిళా శక్తి కింద బృందావన్ క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఇది ఎందుకంటే న్యాచురల్ ఫుడ్గా మేము లేడీస్ మొత్తం మహిళలం కలిసి మూడు సంఘాల వాళ్ళం కలిసి పెట్టడం జరిగింది. న్యాచురల్గా ఎలాంటి మ మసాలాలు లేకుండా మేమే తయారు చేసి ఇస్తున్నాము. మళ్ళీ పిండి వంటకాలు కూడా రెడీ చేస్తాము. పోలేలు, నువ్వుల పోలేలు, పల్లీల పోలేలు, పప్పు పోలేలు, మళ్ళా మీకు మురుకులు, గర్జెలు అన్నీ రెడీ చేసి ఇస్తున్నాము. ఫంక్షన్స్ కూడా పెళ్ళి, హల్దీ ఫంక్షన్స్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ, శ్రీమంతం ఈ ఫంక్షన్లకు చేసి ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తక్కువ ధరలో మీల్స్ కూడా బయట నైంటీ రూపీస్ అట్లా ఉంది అన్నారు. మా దగ్గర ఎయిటీ రూపీస్కే ఫుల్ మీల్స్ మొత్తం ఆయన తిన్నంత అన్నం పెడతాం మేము. మళ్ళీ కూరగాయలు మా మంచి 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 ఆకుకూరలు చేసి పెట్టాలని మా ఉద్దేశం. ఇది మంగళపేట బస్టాండ్ పక్కన ఆక్సిజన్ పార్క్లో పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి సౌకర్యం ఉంది. మరియు చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్ చేసుకోవడానికి మంచిగా హాల్ ఉంది. మేము ఫుడ్ మేమే అరేంజ్ చేస్తాము. అక్కడ బర్త్డే పార్టీలు చేసుకోవచ్చు. మళ్ళీ దానికి ఎలాంటి కిరాయి లేకుండా మేమే ఫుడ్ అరేంజ్ చేస్తాము, పార్టీలు చేసుకోవచ్చు. ఇందిరా మహిళా శక్తి కింద మాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. దాని కింద బృందావన్ క్యాంటీన్ పెట్టడం పెట్టినాము. అతి తక్కువ ధరల్లో ధరల్లో మా మహిళలందరూ తయారు చేసి పెట్టాలని నిర్ణయించుకున్నాము. కాబట్టి బయట బయట మసాలా ఫుడ్ అవి తినకంటే ఇక్కడ మంచి న్యాచురల్ ఫుడ్ చేసి పెట్టాలనేది ఉద్దేశంతో మహిళలం కలిసి చేస్తున్నాము. మొత్తము ఎనిమిది మంది మహిళలం కలిసి ఈ క్యాంటీన్ ఏర్పాటు చేసుకొని చేసి రోజు పెట్టడం జరుగుతుంది.